జనాలు.
మరి ఇప్పుడు ఇంకొక టాక్ వచ్చింది, ఎవరైతే జూబ్లీ హిల్స్లో గెలుస్తారో వాళ్ళకి హోమ్ మినిస్ట్రీ ఇచ్చే ఆలోచనలో అధిష్టానం ఉంది అన్నట్టు ఒక ఆలోచన. అండ్ ఇంకోటి ఏంటంటే జూబ్లీ హిల్స్లో నాగార్జున గారు కానీ లేదంటే చిరంజీవి గారు కానీ నిలబడే ఆలోచనలో ఉన్నారు ప్రభుత్వ అధికారులు, అంటే ప్రభుత్వం ఉంది అన్న ఒక టాక్ ఉంది. అసలు అది ఎంతవరకు నిజం? ఒకవేళ వాళ్ళని ఎవరినన్నా నిలబెడితే, సెలబ్రిటీస్ అంటూ నిలబెడితే ఇక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇక్కడ సెలబ్రిటీ వాళ్ళు వీళ్ళు ఇక్కడ వర్తించరు.
వర్తించదు.
ఇక్కడ లోకల్ నాయకుడు, నేను చెప్తున్నా కదా, ఇది మాస్.
అంతే.
జూబ్లీహిల్స్ నామకే వస్తే కానీ పేరు జూబ్లీహిల్స్ ఉంటుంది, కానీ మొత్తం మాస్ ఉంటుంది.
ఓకే, క్లాస్ సిటీ మాస్ పీపుల్ అన్నమాట.
మాస్ పీపుల్, క్లాస్ కూడా ఉంటారు కానీ మాస్ పీపుల్.
Okay okay okay
ఆలోచన ఇక్కడ ఆలోచన ఏమంటే మాకు అందుబాటులో ఎవరు ఉంటారు, మాకు అందుబాటులో ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాయకుని కోరుకుంటారు ఇక్కడ.
okay okay okay
ఇక్కడ మీరు ఎవరిని తెచ్చిపెట్టినా చాలా టఫ్ అయిపోతుంది. లాస్ట్ టైం కూడా మీరు చూడండి, నవీన్ యాదవ్ గారికి టికెట్ కన్ఫర్మ్ చేస్తారు అన్నట్టు టికెట్ ఇవ్వాలి, ఆయన అజారుద్దీన్ సపోర్ట్ చేసారు.
okay.
Azharuddin support చేస్తే 63,000 వచ్చినాయి. చాలామంది ఇప్పుడు మీరు 2018లో చూడండి, ఓన్లీ 16,000, ఒక 64 80,000 64 మధ్యనే ఉన్నారు ఎవరికి, బీఆర్ఎస్కి.
అవును, డిఫరెన్స్, అవును, డిఫరెన్స్ తక్కువ.
దాని తర్వాత 20,000 మెజార్టీ పెరిగింది, 80,000 ఓట్లు వచ్చినాయి బీఆర్ఎస్కి.
Okay
అది దేనివల్ల అయింది? మాకు అందుబాటులో ఉన్న నాయకునికి ఇవ్వలేదు కాబట్టి జనాలు యూత్ అయినా కానివ్వండి, పెద్దోళ్ళు అయినా కానివ్వండి, ఏమంటారంటే మాకు అందుబాటులో లేని నాయకుని అని చెప్పి మేము ఎవరిని పడితే వాళ్ళకి వేయమని చెప్పి ఇప్పుడు అందుబాటులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అని బీఆర్ఎస్ ఓట్లు వేసారు.
okay
అదే ఇక్కడ లోకల్ నాయకునికి ఇచ్చుంటే 101% కాంగ్రెస్ గెలిచేసాడు. ఇది కాంగ్రెస్ కంచుకోట, Jubilee Hills ఒకటి కాంగ్రెస్ కంచుకోట.
okay okay. ఓ
సరైన
ఓకే,
నాయకత్వం లేక ఇది చేసాం. మేము ముఖ్యమంత్రిగా ఒకటే వినోదం చేస్తున్నాం, జూబ్లీహిల్స్ ప్రజల తరపున కూడా మేము కూడా ఒకటే కోరుకుంటాం, స్థానిక నాయకునికి మాకు అందుబాటులో ఉండే నాయకుని. ఇది 2 years elections, by elections ఇది. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ కార్పొరేటర్ ఎలక్షన్స్ ఉంటాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి.
అవును, మళ్ళీ ఎలక్షన్స్.
ఇది దృష్టిలో పెట్టుకొని ఇక్కడ గెలిచే నాయకునికి ఇవ్వండి, జనాలలో ఉండే నాయకునికి ఇవ్వండి, మాకు అందుబాటులో ఉండే నాయకునికి ఇవ్వండి అని చెప్తారు.
అవును, ఓకే. సో మొత్తానికి జూబ్లీ హిల్స్ అనేది ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట అయినా సరైన అభ్యర్థిని నిలబెట్టకపోవడమే ఇక్కడ గతంలో వైఫల్యానికి కారణమని చెప్తున్నారు. మరి ఒకవేళ సరైన నాయకుడిని కనుక నిలబెడితే జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ కైవసం అవుతుందని కూడా ఘంటాపదంగా చెప్తున్నారు హరినాయక్ గారు. మరి చూద్దాం మిగతా వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అనేది. ఈ ఏరియాలో ఒకసారి ప్రజాభిప్రాయ సేకరణ ఒక ఉద్యమంగా జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్లో, బై ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనేదే మనం తెలుసుకునే ఉద్దేశం కాబట్టి అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యల మీద దృష్టి సారించాలి అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హరినాయక్ గారు, అసలు ఇక్కడ మెయిన్గా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రధాన సమస్యలు అంటే మీరేం చెప్తారు?
ప్రధాన సమస్యలు అంటే ఇక్కడ గవర్నమెంట్ స్కీమ్స్ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళదు.
Okay
Drainage problems, water problems.
okay
ఇక్కడ కార్మికులు ఎక్కువ మంది ఉంటారు.
okay
కార్మికులు, కష్టజీవులు, సెక్యులర్స్ అందరు ఉంటారు ఇక్కడ.
okay
ఒక కుటుంబం ఇది. జూబ్లీహిల్స్ అంటే ఒక కుటుంబం.
okay
అసొంటి కుటుంబంని పాలించే ఒక పెద్ద దిక్కుగా, ఒక పెద్ద వ్యక్తిగా రేవంత్ అన్న ఉన్నారు అక్కడ.
okay.
యంగ్ ఏంటి అంటారు కాబట్టి యంగ్ డైనమిక్ లీడర్ని ఇక్కడ ఇస్తే ప్రజల సమస్యలు, నేను చెప్తున్నా కదా మీకు, 2 ఇయర్స్లో జూబ్లీహిల్స్ అనేది తెలంగాణలోనే టాప్ లెవెల్, రాష్ట్ర స్థాయిలో పేరు పొందుతుంది.
రాష్ట్ర స్థాయిలో ఒక ఓకే
మంచి నాయకత్వం ఉంటుంది. మంచి నాయకుని ఇవ్వండి మీరు, ప్రజలే మీకు బ్రహ్మరథం పడతారు.
ఓకే. సో మీరు కోరుకుంటున్నారు, మీరు కోరుకున్నట్టే మిగతా ప్రజలు, పీపుల్ యాక్షన్ ఎలా ఉంది, వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అనేది కూడా తెలుసుకుంటాము. Thank you sir, thank you.
Thank you.